Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు day 20 of international yoga day special yoga ప్రోగ్రామ్కి స్వాగతం. నేను మీ సచిన్ భరద్వాజ్ని. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ పేరేంటంటే గ్యాడ్జెట్స్. మనం ఈ గ్యాడ్జెట్ ఎడిక్షన్ ఉన్నది కదా, సెల్ ఫోన్ ఎడిక్షన్ కావచ్చు, ల్యాప్టాప్ ఎడిక్షన్ కావచ్చు, ఏదైనా గ్యాడ్జెట్స్ అనే వాటికి మనం చాలా టైం స్పెండ్ చేసేస్తున్నాం. ఇంట్లో కూర్చుని గేమ్స్ ఆడేసేస్తాం, ఫోన్లో కూర్చుని వీడియోలు రీల్స్ చూసేస్తూ ఉంటాము, సిస్టంలో ఏమో యూట్యూబ్ వీడియోలు చూసేస్తూ ఉంటాం, సినిమాలు చూసేస్తూ ఉంటాం, టీవీలోనేమో బింజ్ వాచ్ చేసేస్తూ ఉంటాం, నెట్ఫ్లిక్స్ అవన్నీ కూడా. సో ఏంటి అని అంటే మనకు తెలియకుండానే మనము స్క్రీన్ ఏదైనా సరే, చిన్న స్క్రీన్ అయినా కావచ్చు, పెద్ద స్క్రీన్ అయినా కావచ్చు, దేనో దానికి ఎడిక్ట్ అయిపోతున్నాం అన్నమాట. అంటే ఎక్కువ టైము చూడడానికే మనం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం. అంటే వేరేవన్నీ కూడా చూడొచ్చు, అంటే నేచర్లోకి వెళ్ళి నేచర్ని కూడా చూడొచ్చు, కానీ అవసరం లేదు. మనం ఎక్కువ ఈ ఫోన్లోను స్క్రీన్స్కి ఎక్కువ పరిమితం అయిపోతున్నాయి. సో దీనివల్ల ఏమవుతుందండి, ఫస్ట్ మన కళ్ళు పాడైపోతాయి, ఆ తర్వాత ఏమవుతుంది, మన బ్రెయిన్ కూడా డ్యామేజ్ అవుతుంది. ఇప్పటికే మీరు చూస్తే, అంటే నేను సైకాలజిస్ట్ని కాబట్టి నేనైతే పేషెంట్స్ని చూస్తున్నది ఏంటంటే, చిన్నపిల్లల్లో ADHD అని వస్తారు నా దగ్గరికి. వాళ్ళకి అసలు అటెన్షన్ ఉండట్లేదండి, వాళ్ళ అటెన్షన్ స్పాన్ చాలా తక్కువైపోయిందండి. మీరు ఒక 10 నిమిషాలు మాట్లాడండి చిన్నపిల్లోడితో, వాడు 10 నిమిషాలు కాదు కదా, 2 నిమిషాలు కూడా మీ మాట వినడు, వెళ్ళిపోతారు. అంటే అటెన్షన్ ఉండట్లేదు, అటెన్షన్ స్పాన్ అనేది బాగా తగ్గిపోయింది అనమాట. సో అటెన్షన్ స్పాన్ తగ్గిపోయినప్పుడు ఏమవుతుందండి, రిసీవింగ్ పవర్ తగ్గిపోతుంది. రిసీవింగ్ పవర్ తగ్గిపోయినప్పుడు ఏమవుతుంది, వాళ్ళ యొక్క తెలివితేటలు తగ్గిపోతాయి, మెమరీ అనేది తగ్గిపోతుంది. తెలివితేటలు మెమరీ తగ్గిపోతే ఏమున్నది చెప్పండి. సో చాలా ఇంపాక్ట్ అవుతుంది. ఓన్లీ కళ్ళు మాత్రమే కాదు, చాలా బ్రెయిన్లో కూడా చాలా ఇంపాక్ట్ అవుతుంది. సో అందుకని చెప్పి మనం ఈ గ్యాడ్జెట్ డీటాక్స్ అనుకోవచ్చు, సింపుల్ వర్డ్ చెప్పాలంటే. సో ఈ గ్యాడ్జెట్ డీటాక్స్కి ఏం చేయాలి, ఎలాంటి ఆసనాలు వేయాలి అండ్ ఏం ప్రాణాయామ చేయాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఆసన ఎలా చేయాలనేది చూద్దాం. ముందుగా మీరు పద్మాసనంలో కూర్చోవచ్చు, లేదు అని అంటే సుఖాసనాలో అన్న కూర్చోవచ్చు. సో నేనైతే సుఖాసనాలో కూర్చున్నాను. సుఖాసనాలో కూర్చున్న తర్వాత ఏం చేయాలంటే, మీ బొటని వేలు తీసుకున్న తర్వాత ఏం చేయాలి అని అంటే, ఈ బొటని వేలు ఉంది కదా, ఈ బొటని వేలుని మాత్రమే, అంటే ఈ ఎడ్జ్ మాత్రమే చూస్తూ ఉండాలండి. ఈ ఎడ్జ్ మాత్రమే చూస్తూ ఏం చేయాలంటే మెల్లగా దగ్గర తెచ్చుకోవాలి. ఇలాగా ఎంత దగ్గరికి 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 ఎంత దగ్గర వరకు తెచ్చుకోవచ్చండి, మనకి ఫోకస్ పోనంత వరకు దగ్గరగా తెచ్చుకోవాలి. దగ్గరగా తెచ్చుకుని దాన్నే చూడాలి. దాన్నే చూసిన తర్వాత 1 2 3 4 5, ఆ తర్వాత మళ్ళీ ఇలా దూరంగా పంపించండి. ఇది this is called as gazing technique. Okay, so ఇది లెఫ్ట్ హ్యాండ్ పెట్టుకోవచ్చు, రైట్ హ్యాండ్ పెట్టుకోవచ్చు, ఎట్లా అయినా పెట్టుకోవచ్చు. సో నేనైతే రైట్ హ్యాండ్తో చేస్తున్నాను. సో ఇలా ఒక 5 సార్లు చేద్దాం. సో దూరంగా పెట్టుకున్నాం కదా, ఓన్లీ తమ్మునే చూస్తున్నా నేను. తమ్ముని చూస్తూ మెల్లగా దగ్గర తెచ్చుకున్నాను. దగ్గరగా తెచ్చుకున్న తర్వాత అక్కడ ఫోకస్ చేసి ఇక్కడ వరకు నాకు ఫోకస్లో కనిపిస్తుంది. ఇక్కడ ఒక 5 సెకండ్లు బ్రేక్ ఇవ్వండి. 1 2 3 4 5. ఇప్పుడు దూరం పంపించండి. అలాగే ఇక్కడ ఒక 5 సెకండ్లు చూడండి. 1 2 3 4 5. దగ్గర తెచ్చుకోండి. 1 2 3 4 5. దూరం. అలాగే దాన్ని చూస్తూ మెల్లగా అలా పంపించాలండి. 1 2 3 4 5. ఓకే, లాస్ట్ టైం దగ్గరగా తెచ్చుకోండి. అలాగే 1 2 3 4 5. దూరం. 1 2 3 4 5. Okay, very good. ఇప్పుడు ఏం చేస్తారంటే అట్లానే చూస్తూ మీ కళ్ళని, అంటే మీ తల తిప్పకుండా తల స్ట్రైట్గానే ఉండాలి. మీరు ఎంతవరకు దాన్ని చూడగలరో చూడండి. నేను ఇక్కడ వరకు చూడగలను, ఇంకా వెళ్ళొచ్చు కానీ కనిపించదు. సో ఇక్కడ చూస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్తో ఎంతవరకు కార్నర్ చూడగలను అంతవరకు చూస్తున్నాను. 1 2 3 4 5. ఇప్పుడు right side 1 2 3 4 5. Left side 1 2 3 4 5. Right side 1 2 3 4 5. మీ కళ్ళు లాగుతూ ఉంటాయండి, కరెక్ట్. మీరు కళ్ళు లాగుతున్నాయంటే మీరు కరెక్ట్గా చేస్తున్నట్టు, అదేం తప్పు కాదు. ఇప్పుడు ఏం చేద్దామనంటే అప్ అండ్ డౌన్, స్ట్రైట్గానే చూస్తారు. స్ట్రైట్గానే చూస్తూ ఓన్లీ కళ్ళతో అప్ అండ్ డౌన్ ఎంతవరకు వీలైతే అంతవరకు పైకి తీసుకెళ్దాం. ఓకే, సో స్ట్రైట్గా చూడండి. ఆ తర్వాత మెల్లగా యా ఇక్కడ వరకు కనిపిస్తుంది నాకు. 1 2 3 4 5 down. Okay, 1 2 3 4 5 up. 1 2 3 4 5 down. 1 2 3 4 5 up. Last time 1 2 3 4 5 down. 1 2 3 4 5. Relax, relax. కళ్ళు మరీ నొప్పిగా అనిపిస్తే జస్ట్ ఒక్కసారి ఇట్లా అనుకుని ఇలా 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 చిన్నగా మసాజ్ చేసుకోండి. కళ్ళు స్ట్రెయిన్ అయి ఉంటాయి కదా, సో ఇలా మసాజ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఇది ఫస్ట్ టెక్నిక్. ఇప్పుడు రెండో టెక్నిక్కి వెళ్దాం. ఇప్పుడు రెండో బ్రీదింగ్ టెక్నిక్ పేరేంటంటే బాక్స్ బ్రీదింగ్. ఈ బాక్స్ బ్రీదింగ్ ఏంటండి అని డౌట్గా ఉన్నదా మీకు? ఏం లేదండి, వెరీ సింపుల్. 4 4 4, ఈ 4 4 4 అనే రేషియోలో మనం గాలి పీలుస్తాం, లేదా 5 5 5 ఎలానే చేసుకోవచ్చు, బట్ 4 4 4 అనేది ఈజీ. సో 4 4 4 ఏంటండి అంటే 4 సెకండ్స్ గాలి పీల్చుకోండి, 4 సెకండ్స్ హోల్డ్ చేయండి, 4 సెకండ్స్ గాలి వదిలేసేయండి. ఇంతే. ఇదే మనం చేసే బ్రీదింగ్ టెక్నిక్. ఓకే, చాలా సింపుల్, ఏం కష్టమేం లేదు. ఓకే, ఎవరైనా చేయొచ్చు. చేద్దామా? మీ అటెన్షన్ స్పాన్ని పెంచుతుంది ఇది. ఓకే, స్టార్ట్ చేద్దాం. కళ్ళు మూసుకోండి, బ్యాక్ స్ట్రైట్గా పెట్టుకోండి. బ్యాక్ స్ట్రైట్గా పెట్టుకున్న తర్వాత 4 seconds breathe in, breathe in start. 1 2 3 4, hold.
Release. 1 2 3 4. Hold. Breathe in. 1 2 3 4. Hold. Breathe out. 1 2 3 4. Hold. ఇప్పుడు 5 సెకండ్స్ చేద్దాం. Breathe in for 5 seconds. Breathe in. 1 2 3 4 5. Hold. Breathe out. 1 2 3 4 5. Hold. Breathe in. 1 2 3 4 5. Hold. Breathe out. 1 2 3 4 5. Hold. Last round. Breathe in. 1 2 3 4 5. Hold. Breathe out. 1 2 3 4 5. Relax, relax. Normal breathing వచ్చేసేయండి. గాలి పీల్చుకోండి. ఇది రెండో బ్రీదింగ్ టెక్నిక్ అన్నమాట, బాక్స్ బ్రీదింగ్. బాక్స్ బ్రీదింగ్ అంటే ఇది. ఇది మీరు ప్రతిరోజు చేస్తే అండి మీ అటెన్షన్ స్పాన్ అనేది పెరుగుతుంది. ఓన్లీ 10 సెకండ్స్ ఉండే మీ అటెన్షన్ స్పాన్ నెమ్మదిగా 30 సెకండ్స్, 30 సెకండ్స్ 2 మినిట్స్, 2 మినిట్స్ నుంచి 10 మినిట్స్ కూడా వెళ్తుంది అనమాట. సో అటెన్షన్ స్పాన్ పెరిగినప్పుడు ఏమవుతుంది మనకి, మనం చెప్పే క్లాసెస్ కావచ్చు, మనకు చెప్పే ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, అన్నిటిని కూడా మనం కాన్సన్ట్రేషన్తో వినగలం కదా, అదనమాట. That is advantage. So ఇప్పుడు మూడో దానికి వెళ్ళిపోదాం. అది ఏంటి అని అంటే నాడీ శోధన. నాడీ శోధన ప్రాణాయామకి వెళ్ళిపోదాం. నాడీ శోధన ప్రాణాయామ మీకు అందరికీ తెలిసింది, ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తాను. మనకి మెయిన్గా 3 నాడులు ఉంటాయండి, లెఫ్ట్, రైట్ అండ్ మధ్యలో సుషుమ్న నాడి అంటారు కదా. సో ఇడ, పింగ్ల, సుషుమ్న, ఈ 3 నాడులు మెయిన్ అన్నమాట, మనకి చాలా ఇంపార్టెంట్. ఇంకా చాలా ఉంటాయి, వేరే వేరియేషన్ ఉంటాయి, కానీ ఈ 3 అనేవి చాలా ఇంపార్టెంట్ మనకి.
సో ఈ మూడింటిని కూడా మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తూ బ్రీదింగ్ చేసుకుని, బ్రీద్ అవుట్ చేసుకుని, బ్రీదింగ్ చేసుకుని, బ్రీద్ అవుట్ చేస్తే ఏమవుతుందంటే మనం చేసే ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే ఒకలాంటి ఒక డిఎన్ఏ లాంటి ప్యాటర్న్ లాగా ఉండి, అండ్ ఆల్సో ఇలా బ్రీద్ ఇన్ అయ్యి బ్రీద్ అవుట్ అయ్యి బ్రీద్ ఇన్ అయ్యి బ్రీద్ అవుట్ అయ్యి ఒక ఏమంటాం ఒక రీసైక్లింగ్గా అవుతుందన్నమాట. అంటే ఒక సర్కిల్ అంటాం కదా, ఆ టైప్లో ఒక రిపీట్ మోడ్లోకి వెళ్తుంది. సో ఇలా వెళ్ళడం వల్ల మన బాడీలో ఏమవుతుందంటే చాలా చేంజెస్ వస్తాయి. ఓన్లీ మన కాన్సన్ట్రేషన్ ఒకటే కాదు, but it helps in many ways అన్నమాట. చెప్పలేం, ఒక్కటి అని చెప్పలేం, చాలా వేరియేషన్స్లో మనకి ఇది బెనిఫిట్ చేస్తుంది. సో ఇప్పుడు ఆ ప్రాణాయామం అనేది మనం ఒక 5 సార్లు చేద్దాము. 5 సార్లు చేయడానికి రెడీగా ఉండండి. ముందుగా మీ నడువుని స్ట్రైట్గా పెట్టుకోండి. ఆ తర్వాత మీ కుడి చేతిలో తెలుసు కదా బటన్ వేలు అండ్ రింగ్ ఫింగర్ ఈ రెండు తీసుకుని ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత కుడి ముక్కుతో గాలి పీల్చండి. ఎడ ముక్కు మూసేసి కుడి ముక్కుతో గాలి పీల్చండి. Breathe in, hold, release, hold, left in, hold, right out, hold, right in, hold, left out, hold, left in, hold, right out, hold, right in, hold, left out, hold, left in, hold, right out, hold, last round, right in, hold, left out, hold, left in, hold, right out, Now relax. మెల్లగా కళ్ళు తెరవండి. ఈ మూడు చేస్తే చాలండి. చూపించాను కదా, 3 ఆసనాలు చూపించాను. ప్రతిరోజు చేస్తే అండి మీ స్పాన్ అనేది, అటెన్షన్ స్పాన్ అనేది పెంచుకుంటారు. ఎస్పెషల్లీ కిడ్స్, పిల్లలు ఎవరైతే ఉన్నారో, యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతిరోజు చేయండి. పెద్దవాళ్ళు ఉంటే మీ పిల్లల చేత ఇది ప్రతిరోజు చేయించండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను చెప్తాను. ఓకే, మరి రేపు ఇదే టైంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.